సంక్రాంతి రంగురంగుల ముగ్గులు, గొబ్బిళ్ళు, కోడి పందాలు, కొత్త అల్లుళ్ళు, పిండి వంటకాలు, ఇలా ఒకటేంటి నూతన సంవత్సరంలో ప్రతి ఇల్లు పండుగ శోభతో వెలిగిపోయే పండుగ. పల్లెలన్నీ సంక్రాంతి పండుగతో కళకళలాడిపోతాయి. హరిదాసు కీర్తనలు, గాలిపటాలు, భోగిమంటలు, బసవన్న చిందులతో తెలుగు లోగిళ్ళలో జరిగే అతిపెద్ద పండుగ ఈ సంక్రాంతి. అయితే ఈ సంక్రాంతి పండుగలో చిన్న పెద్ద అందరూ కలిసి కేరింతలు కొట్టుతూ ఆడుకునే అంశం గాలిపటాలు ఎగరేయడం. పిల్లలు పెద్దలు ఎంతో ఉత్సాహంగా పతంగులు ఎగరేయడం వెనుక అనేక శాస్త్రీయ కారణాలున్నాయి. గాలిపటాలు ఎగరేయడం అనేది సూర్యభగవానుడి పట్ల భక్తిని వ్యక్తపరిచే మార్గం. అలాగే భూమిని ఆకాశాన్ని అనుసంధానం చేస్తూ గాలిపటాలు ఎగరేయడం వల్ల మరణించిన వారి ఆత్మలు స్వర్గానికి చేరతాయని కూడా కొందరు నమ్ముతారు.
నా పేరు శివ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము తెలంగాణ, హైదరాబాద్.
ఓకే. అంటే ఎవ్రీ ఇయర్ ఈ కై కైట్ ఫెస్టివల్‌లో పాల్గొంటారా?
ఎవ్రీ ఇయర్ పాల్గొంటాము.
ఎంతమంది పాల్గొంటారు?
మేము మాదొక ఫిఫ్టీన్ మెంబర్స్ టీం ఉన్నాము టోటల్.
ఓకే.
మా కైట్ క్లబ్ వచ్చేసి కోహినూర్ కైట్ క్లబ్.
ఓకే.
మేము ఇంటర్నేషనల్, నేషనల్ దాంట్లో పార్టిసిపేట్ చేస్తాము ఎవ్రీ ఇయర్. అరౌండ్ చాలా ప్లేస్లకు వెళ్ళాము ఇంతవరకు. గుజరాత్ కానీ, ముంబై, బెంగళూరు, మ్యాంగ్లూర్, బెల్గావ్.
ఓకే. ఎన్ని రకాల kites ఎగరేస్తారు మీరు?
రకాలంటే మా దగ్గర ఇప్పుడు మేము మా దగ్గర ఉన్నాయి త్రీ డైమెన్షనల్ kites ఉన్నాయి.
ఓకే.
లైక్ బులాక్ కాట్ అనేసి, షిప్ అనేసి, ఇంకొకటి ట్రైన్ కైట్. ట్రైన్ కైట్ వచ్చేసి ఒక్క స్ట్రింగ్కి టూ హండ్రెడ్ kites ఉంటాయి. ఒకటే దారానికి మొత్తం రెండు వందల పతంగులు కట్టేసి ఎగిరేస్తాం అన్నమాట.
గాలిపటాలు ఎగరేయడం వెనుక కొన్ని చారిత్రక కారణాలు కూడా నెలకొన్నాయి. కొంతమంది రాజులు కాలక్షేపం కోసం గాలిపటాలు ఎగరేసేవారని, అది క్రమంగా సంస్కృతిలో భాగమైందని, అలా సంక్రాంతికి గాలిపటాలు ఎగరవేయడానికి మధ్య సంబంధం ఏర్పడిందని చెబుతుంటారు. సంక్రాంతి పండుగకు ముందు పలు నగరాల్లో ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్స్ నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో రకరకాల గాలిపటాలు ఎగరవేస్తుంటారు. మరికొంతమంది అయితే ఈ పోటీల్లో పాల్గొని వాళ్ళ నైపుణ్యాన్ని ప్రదర్శిస్తుంటారు. కైట్ ఫెస్టివల్స్ గుజరాత్లో చాలా వైభవంగా జరుగుతాయి.
సార్, మేము నలుగురు వచ్చిండాము. బెంగళూరు, మా- మా- మాది బెంగళూరు రూరల్.
ఓకే.
మేము అంత కైట్ ఫెస్టివల్కు, ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్కు పోతూ ఉంటాము. జనవరిలో గుజరాత్, తెలంగాణ, ఢిల్లీలో నడుస్తూ ఉంది. అంతా కైట్ ఫెస్టివల్కు పోతూ ఉంటాము. ఫోర్ ఇయర్స్ నుంచి వస్తూ ఉంటాము.
హ్మ్.
చాలా బాగుంటుంది. మరి మరి బ- బ- చాలా బాగుంటుంది.
హ్మ్.
ఆ, అన్నీ వ్యవస్థితంగా చేస్తారు.
ఓకే.
పీపుల్స్ అన్ని సపోర్ట్ చేస్తారు.
ఓకే.
తె- తెలంగాణ వేరే లేదు, కర్ణాటక వేరే లేదు, మేమిద్దరు అన్నతమ్ముళ్ళు ఉండే అట్లా.
ఓకే. ఓకే.
దానికే నా ప్రతి ప్రతి ఇయర్ వస్తూ ఉంటాము, కైట్ ఫెస్టివల్లో భాగవహిస్తాము, అందరికీ ఎంజాయ్ చేస్తాము.
ఈ సంక్రాంతి పండుగను ఒక్కో రాష్ట్రంలో ఒక్కో పేరుతో జరుపుకుంటారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ పేరుతో జరుపుకుంటారు. తమిళనాడులో పొంగల్, పంజాబ్లో లోహిరి, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల్లో ఉత్తరాయణ్ అని పిలుస్తారు. ఇక కర్ణాటక, కేరళలోనూ దీన్ని పెద్ద పండుగగా చేసుకుంటారు. అస్సాంలో మాఘు బిహు, మధ్య మరియు ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో మాఘు మేళా అనే పేరుతో సంక్రాంతి పండుగను జరుపుకుంటారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.